Welcome to News Arrival news channel. ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మా యొక్క ప్రకటనకర్తలకు, మా ప్రతినిధులకు, నాయకులకు, అధికారులకు, మా తోటి మీడియా మిత్రులకు పేరు పేరున 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మా ఛానల్ తరపున మా వీక్షకులకు పలువురు అధికారులు, నాయకులు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
Hello, good morning everyone. I am Dr. Vemu Anil Kumar, District Fluorosis Consultant, Prakasam District. I wish you 79th Independence Day, you all. Thank you.
Kanigiri నియోజకవర్గ ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు, గ్రామస్తులు, అట్లాగే ఇతర డిపార్ట్మెంట్ సభ్యులు, అధికారులకి, అలాగే మీడియా ప్రతినిధులకి అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మీ doctor Sujana, Kanigiri incharge deputy DM&HO మాట్లాడుతున్నాను. ఈ 79 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశము సైన్స్ పరంగా, టెక్నాలజీ పరంగా, స్పోర్ట్స్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, మన కల్చర్లో కూడా మనం చాలా విధాలుగా మనం డెవలప్ అయ్యాము. అట్లాగే ఇంకా రాబోయే సంవత్సరాలన్నీ కూడా మనం అందరము ఐక్యతతో కలిసి ఉండి కులమత విభేదాలు ఏమీ లేకుండా మన ఇండియాని ఇంకా మనము మంచి డెవలప్డ్ కంట్రీగా చూసుకోవాలి, అలా తయారు చేసుకోవాలని అందరిని మెడికల్ అండ్ హెల్త్ విభాగం తరఫున కనిగిరి డివిజన్ నుంచి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొకసారి మీ అందరికీ ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Donakonda మండల ప్రజానీకానికి ముందుగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దొనకొండ మండల ప్రజానీకం అందరూ కూడా సుఖ సంతోషాలతో, పాడి పంటలతో సుఖంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you very much.
అందరికీ నమస్తే అండి. నేను దొనకొండ మండలం ఎంపీడీఓ, నా పేరు వసంతరావు నాయక్ అండి. మా ఆగస్టు 15, ఈరోజు ఆగస్టు 15 2025 సందర్భంగా మండలంలోని అందరూ ప్రజానీకానికి, అదేవిధంగా ఉద్యోగస్తులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అందరూ కూడాను స్వాతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఉత్సాహంగా జరుపుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు ఎన్ సాంబశివరావు. గత 8 సంవత్సరాలుగా మండల విద్యాశాఖ అధికారిగా ఇక్కడ పనిచేస్తున్నాను.
ఆగస్టు 15, 2025 సంవత్సరం 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మండల ప్రజలందరికీ, ప్రజాప్రతినిధులకు, ఉద్యోగస్తులకు, అలాగే విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవం మనందరం కూడా బాగా చేసుకోవాలని, అలాగే ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం వారు కూడా కొత్త కొత్త పథకాలతోటి మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నా శుభాకాంక్షలు.
అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం యావత్ భారతదేశం 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటున్నాం. ఈ స్వాతంత్ర పోరాటానికి 79 రోజులు, స్వాతంత్రం వచ్చి 79 రోజులు పూర్తయిన సందర్భంగా దేశమంతటా మువ్వర్ణ జెండాలు ఎగరవేయటం జరిగింది. ఈ స్వాతంత్ర పోరాటం దాదాపు 90 సంవత్సరాల పోరాట అనంతరం 1947 ఆగస్టు 15వ తేదీన మనకు స్వాతంత్రం వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే స్వాతంత్ర తీసుకురావడం వేరు, ఇప్పుడు ఆ స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద ఉంది. అంతర్గత శక్తులు, విదేశీ వ్యక్తుల నుండి, ఉగ్రవాదుల నుండి మన దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరాన్ని అందరూ గుర్తించాలని, యువత ప్రధానంగా ఈ దేశ బాధ్యత వారి మీద ఉందని ఆశిస్తూ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.